ఒక రాత్రికి 25 లక్షలు. త్రిషపై మరో వివాదం. మన్సూర్ అలీఖాన్, త్రిష మధ్య జరిగిన వివాదం గురించి అందరికీ తెలిసిందే. లియో సినిమాలో త్రిషను రేప్ చేసే అవకాశం తనకు రాలేదంటూ మీడియా ముందు వెటకారంగా స్పందించాడు మన్సూర్. దీనిపై చిరంజీవిలాంటి ప్రముఖులతో పాటు చాలామంది తీవ్రంగా ఖండించారు. స్వయంగా కోర్టు ఈ విషయంలో మన్సూర్కు మొట్టికాయలు పెట్టింది. ఇప్పుడు దీన్ని మించిన ఘటన వెలుగులోకి వచ్చింది. AIADMK బహిష్కృత నేత AV Raju త్రిషపై జుగుప్సాకర వ్యాఖ్యలు చేశారు. గతంలో గోవత్తూరులో trisha ఓ ఫంక్షన్కు హాజరైంది. స్థానిక ఎమ్మెల్యే త్రిషపై మనస్పడ్డాడు. ఒక రోజుకు 25 లక్షలు చెల్లించి త్రిషతో గడిపాడు. దానికి నేనే సాక్ష్యం అంటూ ప్రకటించాడు. ఈ విషయంపై trisha అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విషయం trisha వరకు వెళ్ళింది. ఆమె దీనిపై సీరియస్గా రియాక్ట్ అయింది. నలుగురి దృష్టిని ఆకర్షించేందుకు కొంతమంది ఎంత నీచానికైనా దిగజారుతున్నారని ఆమె వ్యాఖ్యానించింది. సదరు నేత వ్యాఖ్యలపై trisha తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అతడిపై లీగల్ చర్యకు దిగుతానని, ఇకపై ఈ అంశానికి సంబంధించి ఏం మాట్లాడాలన్నా తన లీగల్ టీం మాట్లాడుతుందని స్పష్టం చేసింది. కోలీవుడ్లో స్టార్ హీరోయిన్గా కొనసాగుతోంది trisha. సెకండ్ ఇన్నింగ్స్లో ఆమె మరింత బిజీ అయింది. విజయ్, చిరంజీవి లాంటి హీరోలతో సినిమాలు చేస్తోంది. ఇలాంటి టైంలో ఆమెపై కొంతమంది ఇలా పనిగట్టుకుని విమర్శలకు పాల్పడుతున్నారు. త్రిషకు ఎలాంటి పొలిటికల్ బ్యాక్ గ్రౌండ్ లేకపోవడం, ఆమె వెనక బలమైన వ్యక్తులు లేకపోవడం వల్లనే ఇలా జరుగుతోందని ఆమె అభిమానులు బాధపడుతున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.